ప్రశాంతమైన తమసా నది ఒడ్డున మహర్షి వాల్మీకి ఆశ్రమం ఉంది. పరమ ప్రశాంతమైన ఆశ్రమ పరిసరాలలో పశుపక్ష్యాదులు జాతి వైరాలు మరచి హాయిగా తిరుగుతూ ఉండేవి. ఒకనాడు దేవఋషి అయిన నారద మహర్షి వాల్మీకి ఆశ్రమానికి వచ్చాడు. జ్ఞానుల ద్వారా విజ్ఞానాన్ని పొందడం వివేకవంతుల లక్షణం కనుక వాల్మీకి మహర్షి నారదుడిని ఇలా అడిగాడు. దేవర్షి, లోకంలో సర్వ సుగుణాలు, సర్వ శుభ లక్షణాలు ఇవన్నీ కలగలిపిన వ్యక్తి ఎవరైనా ఈ లోకంలో ఉన్నారా అని ప్రశ్నించాడు. వాల్మీకి ప్రశ్నకు నారద మహర్షి సమాధానమిస్తూ, సాధారణంగా లోకంలో అన్ని సుగుణాలు మరియు అన్ని శుభ లక్షణాలు ఒకే వ్యక్తిలో కలిగి ఉండడం జరగదు. కానీ ఈ త్రేతాయుగంలో నీవు సూచించిన సర్వగుణ లక్షణ సంపన్నుడు, అలాంటి పురుషోత్తముడు అయిన ఇక్ష్వాకు వంశంలో పుట్టిన శ్రీరాముడు అని చెప్పి శ్రీరామగాథను సూక్ష్మంగా వాల్మీకి వినిపించి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు నారద మహర్షి. వాల్మీకి రామకథ అనే ఆనంద సముద్రంలో మునిగి అందులో నుండి బయటకు రాలేక ఆ రామకథని పదే పదే తలుచుకుంటూ తన శిష్యులతో కలిసి తమసా నదిలో స్నానానికి వెళ్ళాడు. చుట్టూ అందమైన ప్రకృతిని చూస్తూ పరవశిస్తూ స్నానం చేస్తున్నాడు వాల్మీకి మహర్షి. అలా పరవశిస్తూ ఎదురుగా ఉన్న చెట్టు కొమ్మల మీద ఉన్న క్రౌంచ పక్షి దంపతుల యొక్క అనురాగం వాల్మీకి మనసును ముచ్చట గొలుపుతూ ఉండగా, ఎక్కడి నుండో వచ్చిన ఒక క్రూరమైన బాణపు దెబ్బకు ఆ జంట పక్షులలోని మగపక్షి నేల మీద పడి ప్రాణాలు కోల్పోయింది. దాంతో ఆడపక్షి విలవిలలాడుతూ అరుస్తున్నది. వాల్మీకి హృదయంలో కరుణరసం పొంగింది. ఆ కఠినాత్ముడైన వేటగాడిపై ధర్మావేశాన్ని చూపిస్తూ మానిషాధ ప్రతిష్టాంత్వౌ మగమా శాశ్వతీ సమ యత్క్రౌంచ మిథునాదేకం అవధి కామమోహితం అంటూ అప్రయత్నంగా సంస్కృత శ్లోకం వాల్మీకి నోటి నుంచి జాలువారింది. ఆ పక్షి బాధ వాల్మీకి మనసును స్థిమితంగా ఉంచడం లేదు. పదే పదే మానిషాద శ్లోకం గుర్తుకు వచ్చి ఆ పక్షుల ఆవేదన వాల్మీకి మనసును కదిలించి వేస్తున్నది. ఇలా వాల్మీకి అదే ధ్యాసలో ఉండగా సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు వాల్మీకి ఆశ్రమానికి వచ్చాడు. వాల్మీకి బ్రహ్మదేవుణ్ణి సేవించాడు. బ్రహ్మదేవుడంతటి వాడు ఎదురుగా ఉన్న వాల్మీకి మనసు విచారంగా ఉండడం గమనించిన బ్రహ్మదేవుడు వాల్మీకితో, మహర్షి, నా సంకల్పం నుంచి నీలో శ్లోకాన్ని పలికించాను. ఆ శ్లోకపు ఛందస్సులోనే నీవు రామకథను వ్రాయి. నా శక్తి ద్వారా రామాయణ కథలో నీకు అన్ని పాత్రల మనస్తత్వాలు సాక్షాత్కరిస్తాయి. నా సంకల్పం చేత నీవు వ్రాయబోయే రామాయణం ఈ భూమండలంలో నదులు పర్వతాలు ఉన్నంతకాలం జనులు కీర్తిస్తూనే ఉంటారని చెప్పి వాల్మీకి మహర్షిని ఆశీర్వదించి బ్రహ్మదేవుడు అదృశ్యమయ్యాడు.
ఇలా బ్రహ్మ ఆజ్ఞ ప్రకారం వాల్మీకి మహర్షి రామాయణ రచనకు శ్రీకారం చుట్టాడు. వీక్షకులారా, పాఠ్యభాగ కథల్లో భాగంగా రామాయణంలోని బాలకాండ మూడు భాగాలుగా ఉంటుంది. ఇది బాలకాండలోని మొదటి భాగం. మీరు ఈ కార్యక్రమాన్ని ఆదరించే దాన్ని బట్టి తర్వాతి భాగాలు పూర్తి చేస్తాను. విద్యార్థులారా, ఈ కార్యక్రమం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. జై శ్రీరామ్.